ఓరే ఉండు, నేను బజార్ దిక్కులు వెళ్ళి వచ్చాను. కుంగడి ఉండగా కాళ్ళంతా తిమ్మురెక్కిపోయింది. సుబ్బారం సంతాబాయిల దిక్కులనే వెళ్ళి రావాలి.
ఎలాగో సంతాబాయిల దిక్కులు వెళ్తాంతి కదా, వచ్చేటప్పుడు ఒక రెండు కూరలు పట్టితే.
అదో నిన్న పొద్దోయే సస్తినా, అప్పుడే తీరిపోదా?
నిన్న పొద్దు ఏం కూరలు సెస్తివి? ఆ ఎండు చేపలనా నెత్తాడ్లు సెస్తివి మరి? నిన్న పొద్దు నేడు పెందాలకి వండంగా సెల్లిపోదా?
మరి మొన్న సంతానం తెచ్చిన కలిసిన మొయ్యాలు ఉన్నది కదరా, ఆ బెజ్జా టమాటాలు వేసే గాని గుమ్మును వండే కదా.
అబ్బారే అమ్మ, ఈ ఎండు చేపలు కలిసిన మొయ్యలు ఎంత తినడం రా బాబు. తిని తిని ఆ గెజ్జు అంత రౌసు వాసన పట్టేస్తున్నది రా బాబు.
మరి కౌసు పులుసు తింటే రౌసు వాసన రాకుంటే ఏంది వచ్చినారా?
వెళ్ళు, బంగాళదుంపలన్న పట్టితే.
చిచిర్, వద్దురా బాబాయ్, నా దండెలంతా నొప్పి అయిపోవడం.
అలాగంటే వంకాయలన్న కొనితేరా బాబు.
ఆ వంకాయ మాట ఊసెతాకరా బాబు, తింటే గిన పరాలు పరాలు గొంగి కొనడమైంది.
అలాగంటే ఆ దొండకాయలన్న కొనితేరా బాబు.
దొండకాయలు తింటే మతి మరుపు వచ్చినట్టరా, వద్దురా బాబు.
అలాగంటే ముల్లేంగ్ దుంపన పట్టితే.
ముల్లేంగ్ దుంప వద్దే, గొప్ప కంపు లాగాని.
అలాగంటే కాకరకాయలన్న తేరా బాబోయ్.
ఈ చలితోనే దగ్గర గెజ్జు అంతా సేందు అయిపోవడంక.
అలాగంటే కంపా చిక్కుడన్న దొరుకుతుందా, అదన్న తేరా బాబు.
అదో మర్చిపోతేనే, కంపా చిక్కుడు అంటే నాప దొరికితనదిలే. నాప చిక్కుడు తినకూడదు కదా, అందుకే అది కూడా వద్దు.
ఇదంతా ఏం దాకలే పో, వెళ్ళు మళ్ళీ ఎండు చేపలు తెచ్చుకో.
అద్ది ఇలాగంతే కోసం బాగున్నది. పొమి మొన్నంతావి నాంగెల్ దుంప మూలకిడి ఉంతిన్, మంచి నెత్తాడ్లు పట్టి తెచ్చేస్తాను. ఆ నాంగెల్ దుంప కలిపి వండాయి కదా, మంచి గుమ గుమాలు ఉండిపోయినాయి.
మాటలు వగే గాని బేగ వెళ్ళి రాపో.
వెళ్తాను రా, నెత్తాడ్లు తే అంతే మళ్ళీ వెళ్ళకుండా ఉంటానా? ఎండు చేపలు తే అంతే ఉంటే ఎగిరి ఎగిరి వెళ్ళి వచ్చేస్తాను.